శ్రీమాత్రే నమః. అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. ఈ వీడియో చూసే ముందు అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే కనుక నేను మూడవ రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోలేకపోయాను. సో ఇది నాలుగవ రోజు, అంటే అమ్మవారి గుప్త నవరాత్రుల్లో నాలుగవ రోజు పూజా విధానం మీతో షేర్ చేసుకుంటున్నా. ఇవాళ ప్రత్యేకంగా ఒక దీపం అయితే వెలిగించాను. ఆ దీపం ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటి అనే విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే ప్రతిరోజు వీడియోస్ షేర్ చేయకపోయినా కానీ ఏమీ అనుకోవద్దండి, కొంచెం హెల్త్ అయితే బాగుండట్లేదు. సో ఇవాళ దీపం ఏంటంటే బెల్లం దీపం వెలిగించాను అనమాట. ఇదిగోండి బెల్లం దీపం. ఈ బెల్లం దీపం వెలిగించి మనం అసలు బెల్లం దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేటి విషయాలు, తర్వాత నైవేద్యాలు విషయాలు, తర్వాత కొన్ని కొన్ని మాటలు మీతో చెప్పుకుందాం. ఇంకా పోతే ఇక ఇదిగోండి బెల్లం అయితే చూపిస్తున్నా మీకు. ఇలాగా ముక్కలు ఎక్కడ ఎటువంటి కనుపుల దగ్గర కట్ట ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేని ఒక బెల్లపు కుంద అయితే తీసుకోండి. నేను అచ్చు తీసుకున్నాను, మీరు బెల్లపు కుంద అయినా సరే తీసుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఆ బెల్ల బెల్లాన్ని అంతా కూడా అండి మధ్యలో ఒక ప్రమిదలా చేసుకోవాలి. అంటే ఒక చాకు పెట్టి ఇలాగ రౌండ్గా తిప్పితే మనకి అక్కడ ఒక ప్రమిదలాగా ఒక ఆకారం అయితే ఏర్పడిపోతుంది. ఇదిగో చూడండి, ఇలా ఇంకొంచెం లోతుగా తీసుకుంటే కొంచెం ఆవునే ఎక్కువ పడుతుంది. ఇదిగోండి, ఇది మనం చేసేటప్పుడు బ్రేక్ అయితే ఆ బెల్లం మళ్ళీ పనికిరాదండి. బ్రేక్ అవ్వకుండా నీట్గా చేసుకోండి. కొంచెం మనకి శ్రద్ధగా చేసుకుంటే ఆ ప్రమిద ఆకారం అయితే వస్తుంది. ఈ పైన తురిమి పెట్టుకున్న ఈ బెల్లం అంతా కూడా మనము పానకంలో వేసేసుకుందామండి, ఏది వేస్ట్ అవ్వకుండా. ఇప్పుడు బెల్లానికైతే బొట్లు అయితే పెట్టుకుందాం. సో ఇదిగోండి, బొట్లు పెట్టిన తర్వాత బెల్లం ఇలా ఉంది, ముచ్చటగా భలే ఉంది కదండి. ఇలాగా దీపపు ప్రమిద అయితే బెల్లం ప్రమిద అయితే రెడీ చేసుకున్నానండి. ఇలా బెల్లం కుందనైతే మీరు కూడా రెడీ చేసుకోండి, వీలైతే పెట్టుకోండి, లేకపోతే లేదు. నాకు తెలిసింది నేను పెట్టుకుంటున్నా. సో ఇప్పుడు ఇందులో మనము ఆయిల్ ఏం వేయాలనేసి అని అనుకుంటారు. యాజ్ యూజువల్గా నేను ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. మీరు కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు, అది నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు అండి. మనం దీపారాధనకి ఏది వాడితే అది వేసుకోవచ్చు. మీకు దొరికితే కనుక ఆవు నెయ్యి వేసుకోండి. నేను ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. అలాగే మూడు ఒత్తులు అయితే కలిపి ఒక దీపంగా ఏర్పాటు చేసుకొని నేను వేసుకున్నాను అనమాట. సో ఇలా అయితే నేను బెల్లపు దీపాన్ని రెడీ చేసుకున్నానండి. ఈ బెల్లపు దీపం వెలిగించడం వల్ల అన్ని మంచి ప్రయోజనాలు ఉంటాయి. బెల్లం ఎంత తీయగా ఉంటుందో మనకి వచ్చే ప్రతిఫలం కూడా అంతే తీయగా ఉంటుందని అంటారండి.
ఇదిగోండి చూసారు కదండి, మొత్తం నేను పూజ అంతా చేసుకున్న తర్వాత చూపిస్తున్నా. ఇవాళ వారాహి అమ్మవారికి మల్లెపూల మాల దొరకలేదు, జాజుల మాల వేశానండి. ఇంకా గార్డెన్లో దొరికిన పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను. ఇవాళ ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువ దొరికాయి. ఎల్లో ఫ్లవర్స్ పెట్టుకొని అమ్మవారికి ఈ తెల్ల మాల అయితే వేసా, జాజుల మాల వేసానండి. మంచి సువాసన భరితంగా ఉండి బాగుంటుంది కదా. అలాగే అమ్మవారికి అటు ఇటు కూడా నేను ఇవాళ నిమ్మకాయలు అయితే పెట్టుకున్నాను. మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదండి, నేను నిమ్మకాయలు పెట్టుకుంటే మంచిదన్నారని చెప్పి పెట్టుకున్నాను. మీకు వీలైతే పెట్టుకోండి, లేకపోతే ప్రాబ్లం ఏమీ లేదు. అలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. కుంకుమార్చన అయితే రోజు చేసుకుంటున్నాను. కుంకుమార్చన అంతా అయిన తర్వాత దీపం, హారతి, ధూపం అన్నీ అయిన తర్వాత వీడియో తీసి మీకు చూపిస్తున్నా. పూజ చేసుకుంటూ ఉండగా తీయటం నాకు సాధ్యం అవ్వట్లేదండి, ఇంకొక మనిషి అయితే ఉండాల్సి వస్తుంది కదా. చెప్పా కదండి ఆరోగ్యం అస్సలు బాగాలేదు, కానీ పూజ చేసుకోవాలన్న ఒక సంకల్పం పెట్టుకున్నా కాబట్టి అలా ఓపిక, అమ్మవారు ఇచ్చిన ఓపికని అలాగ చేసుకుంటున్నా. మనం మనసులో సంకల్పించుకుంటే ఏదైనా చేయగలం అనేసి అనుకోవచ్చండి. ఎందుకంటే నేను అమ్మవారి పూజ చేయాలని ఎప్పుడు నిర్ణయించుకున్నానంటే వారాహిదేవి పీఠం దగ్గరికి అయితే వెళ్ళాము మేము. కొవ్వూరు అంటే కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు వారాహి పీఠం దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు అనుకున్నా అనమాట, అమ్మ నీ గుప్త నవరాత్రులు చేస్తాను అని. కాకపోతే చాలామంది చాలా విషయాలు చెప్పి నన్ను చాలా వరకు భయపెట్టారనమాట. చేసుకోకూడదు, చేయటం కష్టం, అలాగే ఇలాగా అని చెప్పేసి. తర్వాత నేను కొందరిని అడిగితే కొందరు అలా చెప్పారు, కొందరు ఏం చెప్పారంటే సింపుల్గా చేసుకోవచ్చు, పీఠం కలసం ఇలాంటివి ఏమీ పెట్టుకోకుండా ఇంట్లో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గరే నువ్వు శ్రద్ధలతో ఇలాగ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు అని చెప్పి అన్నారనమాట. సో అందుకని అలా నేను చేసుకుంటున్నా అండి. అమ్మవారిని అలంకరించుకొని చేసుకోవటం చాలా ఇష్టం, కాకపోతే ఆ తల్లిని మనం సేవించటం అనేది చాలా కష్టం. ఒక బ్రాహ్మణుని పెట్టుకోవాలి, ఆ తర్వాత చాలా నియమాలు ఉంటాయి, అవన్నీ పాటించాలి అనేసి ఇంకా అలా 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 భయపెట్టేస్తే ఎవరికైనా కొంచెం భయం ఉంటుంది కదా. సో జ్యోతులు వెలుగుతూ ఉండగా చూసారా, మీరు ఒకటి గమనించారా, ఇలా నిటారుగా వెలుగుతూ ఉంటే నాకు చాలా ఆనందం అనిపించిందండి. బెల్లం దీపం వెలిగించడం వల్ల ఎంత మంచి ప్రతిఫలాలు ఉంటాయో అనేది తర్వాత పక్కన పెడితే, ఈ దీపాలు అలా వెలగటం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అమ్మవారికి ఇష్టమైన దుంపలు నైవేద్యంగా పెట్టా అన్నా కదండి. ఇదిగోండి ఇవాళ కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి దుంపలు నైవేద్యంగా పెట్టి పానకం పెట్టేశాను. అమ్మవారికి ప్రతిరోజు పానకం అయితే పెట్టుకోండి, వీలైతేనా అండి. నేను ఇలా చెప్తున్నానని ఎవరు అనుకోవద్దు, వీలైతేనే పెట్టుకోండి. ఇంకా ఈ జ్యోతులు ఎలా వెలగటం అనేది మాత్రం నాకు చాలా కన్నుల పండగగా అనిపించింది. తర్వాత ఇంకొక విషయం అండి, అమ్మవారికి ధూపం ప్రతిరోజు వేయాలండి. అమ్మవారికి ఇష్టమైనవి రెండే రెండు, అమ్మవారికి ఇష్టమైన పానకం, తర్వాత ధూపం, తర్వాత దీపం. ఇవి సమర్పించుకుంటే చాలండి. ఎంత ఓపిక లేకపోయినా ఇవైనా సమర్పించుకోగలుగుతాం కదా. సో నేను అలా సమర్పించుకుంటున్నా అనమాట. అమ్మ దయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. సో యూట్యూబ్లో ఒక అక్క అయితే సర్జరీ చేయించుకున్నారు. ఆ అక్కకు కూడా ఆరోగ్యం బాగాలేదనమాట. ఆ అక్కకు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకున్నాను.
మన యూట్యూబ్లో నన్ను ఫాలో చేస్తూ నేను ఫాలో చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి అనేసి నేనైతే ఈరోజు కోరుకున్నానండి. ప్రతిరోజు కోరుకోలేదు, ఇవాళ కోరుకున్నాను. సో అందరం బాగుంటాము ఆ అమ్మ దయ ఆశీస్సులతో. నేను చూ నేను చేసుకునే పూజ ప్రతిఫలం మన అందరికీ ఉండాలనేసి నేను అనుకుంటున్నా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా వీడియో చూడండి, అమ్మని నమస్కారం చేసుకోండి. మీరు ఇంతకన్నా గ్రాండ్గా చేసుకోవచ్చు. సో అందులో ఏదో ఉడతా భక్తిగా నేను చేసుకుంటున్న ఈ చిన్న పూజ అనమాట. ఇలాంటి ఒక మంచి పూజా కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇంకా ఇలా మన వీడియోలన్నీ కొనసాగుతూనే ఉంటాయి. ఓపుకున్నా ఓపిక లేకపోయినా వారాహి అమ్మవారి వీడియోస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటా. చక్కగా చూస్తుంది కదండి అమ్మ. ఆ అమ్మ దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేయడం మర్చిపోదు, షేర్ చేయడం మర్చిపోదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోదు. ఉంటానండి, అందరికీ బాయ్.